ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు గాను పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా పలువురు రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పిందని, చెప్పినట్లుగానే మాకు రుణమాఫీ జరిగిందని రైతులు చెబుతున్నారు. రుణమాఫీ చేసినందుకు ప్రభుత్వంకి కృతజ్ఞతలు తెలిపారు. కూసుమంచి మండలం ముత్యాలగూడెం గ్రామానికి చెందిన ప్రభాకర్ అనే రైతుకు 1,78,000 రుణమాఫీ కాగా, వెంకన్న అనే మరో రైతుకు 1,90,000 రూపాయలు రుణమాఫీ కావడంతో వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు పాసిని ప్రభాకర్, మాది కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా, ముత్యాలగూడెం గ్రామం. మా ఇంట్లో 1,78,000 మాఫీ వచ్చింది మాకు. ఆ డబ్బుల్ని ఇప్పుడు పెట్టుబడికి వాడుకుంటున్నాం. మా ఈ రుణమాఫీ అనుకున్న ప్రకారం కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకున్న ప్రకారం రుణమాఫీ చేసింది కాబట్టి మాకు మంచి సంతోషంగా ఉంది. అవి చేయించిన కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, అట్లే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. వీళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
నమస్తే అండి, ముత్యాలగూడెం మాది, కూసుమంచి మండలం. నా పేరు పేరెల్లి వెంకన్న. 1,90,000 రూపాయలు నాకు రుణమాఫీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరావు గారికి, భట్టి గారికి, తుమ్మల గారికి ధన్యవాదాలు. ఖమ్మం జిల్లా మాది.